ఈ యొక్క ఆరు గ్యారెంటీలను ఈరోజు ఒకటిగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో సోనియా సోనియామ్మ గారి ఆదేశాల ఈ ఈరోజు సిక్స్ గ్యారంటీ చెప్పిన మాట ప్రకారమే ఈరోజు రేవంత్ రేవంత్ రెడ్డి గారి ఆదేశాల అనుసారము ప్రతి ఒక్కటి గ్యారంటీలను ఈ యొక్క తెలంగాణ ప్రజల కొరకు పేద ప్రజల కొరకు వారి ఆకాంక్ష కొరకు వారి ఆదేశాల అనుసారము ప్రతి ఒక్కటిగా ఆరు గ్యారంటీలో నాలుగు గ్యారంటీ అమలు పరుస్త విధంగా ఈ యొక్క ఆదేశాలు జారీ నిన్ననే చివల్ల మీటింగ్లో గెజెట్ జారీ చేయడం జరిగింది ప్రియాంక గారి ప్రియాంక గారి గాంధీ గారి అనుసారము ఈరోజు ఈ యొక్క మీటింగ్ ఈ యొక్క గ్యాసు అలాగే రెండు వందల యూనిట్ల కరెంటు ఈ యొక్క పేద ప్రజలకు అందించడం జరిగింది ఈ యొక్క తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి పేద ప్రజలకు వారి యొక్క అత్యున్నతలకు వారి యొక్క ఒక అభివృద్ధి చేయాలనేసి వారి జీవన విధానం బాగుపడాలి వారి యొక్క ఆకాంక్షలను ఎత్తి చూపాలి గత ప్రభుత్వం చేసినటువంటి ఈ యొక్క అన్ని అభివృద్ధి చేస్తున్నాము అని చెప్పుకుంటా వారి డొల్లతనానికి ముగడబెట్టుకుంటా ఈరోజు ఏదైతే ఎన్నికల విషయంలో మనకు గ్యారంటీ ఇచ్చిన విషయాలను ఎండగడుతూ ఈ కాంగ్రెస్ పార్టీ తలబడినటువంటి ఈ ఆరు గ్యారంటీలలో వారి యొక్క ఆకాంక్షలను అన్నీ ఒక్కటొక్కటిగా నెరవేరుస్తూ ఈ యొక్క గ్యారెంటీలను అన్ని అన్ని విధాలుగా నెరవేర్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చెప్తా ఉన్నది కాబట్టి ప్రజలకు ఏదైతే ఉన్న ఉన్నటువంటి గ్యారంటీలను పేద ప్రజలు ఖచ్చితంగా అనుకున్న వంద రోజుల్లో బరాబర్ కాంగ్రెస్ పార్టీ అనుకున్న రీతిలో ఖచ్చితంగా ఇస్తుందని మేము కూడా ఆశ వ్యక్తం చేస్తా ఉన్నాము కాబట్టి ఈరోజు మహిళలు అలాగే అద్దెకున్నటువంటి ఇల్లులో విషయంలో అన్నింటి కానీ తెల్ల రేషన్ కార్డు ఏదైనా ఉన్నా కూడా వాళ్లకు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ చేపడతా ఉన్నది కాబట్టి ఎవరైనా అపోలో మానేసి ఈ యొక్క రేవంత్ సర్కారుని అలాగే సోనియామ్మ గారి ఆదేశాల అనుసారము ఖచ్చితంగా ఈ యొక్క లబ్ధిదారులకు చేపడతా ఉన్నది ఈ యొక్క గ్యారంటీలను అన్ని గ్యారంటీలను ఖచ్చితంగా ఈ పేద ప్రజలకే కోసం కోరకే ఎన్నికల్లో ఉన్నటువంటి హామీలను చెప్తా ఉన్నాము ఆశ వ్యక్తం చేస్తా ఉన్నాము